24వ సంతోషం సౌత్ ఇండియన్ అవార్డ్స్ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వేడుకలో అనేకమంది సినీ ప్రముఖులు పాల్గొన్నారు. బాబు మోహన్ కోట శ్రీనివాసరావు స్మారక అవార్డును అందుకున్నారు. ఓటీటీ విభాగంలోనూ అనేక పురస్కారాలు ప్రదానం చేశారు. అంగరంగ వైభవంగా 24వ సంతోషం సౌత్ ఇండియన్ అవార్డ్స్ కార్యక్రమం జరిగింది. సినీ పెద్దల మధ్య, సినీ ప్రేమికుల మధ్య ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన ఈ కార్యక్రమానికి దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు, లెజెండరీ ప్రొడ్యూసర్ అశ్వినీ దత్, మురళీ మోహన్, ప్రముఖ నిర్మాత కాట్రగడ్డ ప్రసాద్, డాక్టర్ మోహన్ బాబు మంచు, విష్ణు మంచు, మాలశ్రీ, బాబు మోహన్ తదితరులు హాజరయ్యారు. వైజయంతి మూవీస్ స్థాపించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా లెజెండరీ ప్రొడ్యూసర్ అశ్వినీ దత్కు ఘన సన్మానం చేశారు. అనంతరం దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు చేతుల మీదుగా అవార్డ్స్ ప్రదానం చేశారు. అలాగే అశ్వనీదత్ చేతుల మీదుగా మోహన్ బాబు, మంచు విష్ణు పురస్కారాలు అందుకున్నారు. అంతేకాకుండా మంచు మూడో తరం అవ్రామ్, తన తాత చేతుల మీదుగా అవార్డు తీసుకున్నారు. వీరితో పాటు కోట శ్రీనివాసరావు స్మారక అవార్డును బాబు మోహన్ అందుకున్నారు. బాబు మోహన్కు ఆ పురస్కారాన్ని నటుడు మురళీ మోహన్ అందజేశారు. ఇటీవలే పాటల రచయితగా 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న భాస్కర భట్ల రవికుమార్కు కూడా ఘన సన్మానం చేశారు. అనంత శ్రీరామ్, ఆరాధన రామ్, మాలాశ్రీ గారి కుమార్తె నిధిలం స్వామినాథన్లకు మురళీ మోహన్ అవార్డ్స్ అందజేశారు. సంతోషం సౌత్ ఇండియన్ అవార్డ్స్ కార్యక్రమంలో నటుడు అజయ్ ఘోష్, నటి Saranya Pradeep, singer Keerthana Sharma, dance master Vijay Polanki, hero Chandrahas, cinematographer Vishwas Daniel, Satish Reddy, director Yadu Vanshi, Madhupriya, hero Shivaji, dialogue writer Akella Sivaprasad, Yedu hills producer Satish, Revu movie producer Murali Ginjupalli మొదలైనవారు బాబు మోహన్ చేతుల మీదుగా పురస్కారాలు అందుకున్నారు. ఇక ఓటీటీ విభాగంలో 90s web సిరీస్కు అందులో నటించిన హాసన్, రోహన్ రాయ్లకు అవార్డులు దక్కాయి. నటి జోర్దార్ సుజాతతోపాటు వీరంతా మురళీ మోహన్ చేతుల మీదుగా అవార్డ్స్ అందుకున్నారు. కాగా, దుబాయ్లో గ్రాండ్గా జరిగిన సంతోషం సౌత్ ఇండియన్, సంతోషం ఓటీటీ అవార్డ్స్ వేడుకకు స్పాన్సర్స్గా ఆదిత్య మ్యూజిక్, సూర్య సిమ్, మినీ స్పాన్సర్స్గా Sandhya silks and Sandhya corporation private limited, Kubera silks, Shri Vijay Varahi మూవీస్గా ఉన్నారు.
వీరితోపాటు కో స్పాన్సర్స్గా Venlex, DNC infrastructure, Logo infra projects private limited, VVK housing India private limited వ్యవహరించాయి. ఇలా 24వ సంతోషం సౌత్ ఇండియా ఫిలిం అవార్డ్స్ ఫంక్షన్కి స్పాన్సర్గా వ్యవహరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా కృతజ్ఞతలు తెలిపారు సురేష్ కొండేటి. మొత్తం మీద సంతోషం అవార్డ్స్ వేడుక సినీ ప్రముఖులకు, ఓటీటీ సిరీస్లకు గుర్తింపునిచ్చే విజయవంతమైన కార్యక్రమంగా నిలిచింది. అనేకమంది ప్రముఖులు ఈ వేడుకలో పాల్గొని తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.